నాగరాజు వర్ష, సిద్దిపేట. అంతేగా, సిద్దిపేట. పెళ్ళయ్యి మూడేళ్ళు అయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల చోట్లకి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫలితం దొరకలేదు. మరి ఎన్నో రకాలైన ప్రొసీజర్లు చెప్పారు. అవన్నీ ఫాలో అయినా కూడా ఎలాంటి ఫలితం రాలా. ఏమిటి అంటే ప్రాబ్లము, కణాలు జీరో ఉన్నాయి, ఐవీఎఫ్కి వెళ్ళిపోవాల్సిందే అన్నారు. అంతంత ఖర్చులు పెట్టుకునే ఓపిక లేక ఒక యూట్యూబేగా, యూట్యూబ్ ద్వారా చూసి నా దగ్గరికి వచ్చారు. వచ్చాక ఇప్పుడు ఎన్నాళ్ళు వాడారాయి మొత్తం course?
Seven seven months.
Seven months course complete అయ్యింది. మరి వాళ్ళ వైఫ్కి యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వస్తే మాకు ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేస్తే బ్లడ్ టెస్ట్ కూడా చెప్పాం. బేటా హెచ్సిజీ కూడా చెయ్యాలయ్యా కన్ఫర్మేషన్కి. చేస్తే ఎంత వచ్చింది? రెండు వేల తొమ్మిది వందల అరవై. ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, రెండు వేల తొమ్మిది వందల అరవై వచ్చింది, పక్కా ప్రెగ్నెంట్. సరే, మరి అది వచ్చిన గర్భిణి గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలియడం కోసం మరలా స్కాన్ తీయించమన్నాం. గర్భసంచిలో వచ్చిందని అక్కడే డాక్టర్లు కన్ఫర్మ్ చేశారు. అక్కడే స్కాన్ తీయించేసుకోమన్నాం. భార్య రావక్కర్లేదు, అక్కడే స్కాన్ తీయించి ఆ రిపోర్ట్ పెట్టండి అన్నాం. మా వాట్సాప్లో టెలికాలర్స్కి పెట్టమంటే అక్కడ టెలికాలర్స్కి రిపోర్ట్ పెట్టారు. నాకు చూపించారు, ఇది ప్రెగ్నెన్సీ కన్ఫామ్, భార్య రావక్కర్లేదు, ఇక భర్తను రమ్మన్నాం. ఎందుకంటే ఆయనే చెప్తారు, కణాలు జీరో అయినా కూడా హీరోగా మారొచ్చు, ప్రెగ్నెన్సీలు పొందొచ్చు న్యాచురల్గా అని మనం చెప్తున్నాం. మరి అలాగే వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ పొందారు. వాళ్ళ వర్ష నాగరాజు ఇద్దరు కూడా సిద్దిపేట నుంచి వచ్చారు. వాళ్ళు మనల్ని నమ్మి ఇంత దూరం వచ్చారు. ఇవాళ అలా నమ్మకం నిలబడింది. ఒక దేవుడు మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చాడు ఒక యూట్యూబ్ వీడియో ద్వారా. ఈరోజు నీకు ఫలితం దక్కింది. సరే చెప్పండి, మీకు అంతకుముందు ఎన్ని చోట్ల కింద మీద పడ్డారు, చివరికి ఇక్కడికి వచ్చాక మరి మనం ఏం టెస్టులు చేసాం, ఏం మందులు వాడించాం, ఎలా వాడించాం? రెండు నెలలు ఒక రకం మందులు, రెండు నెలలు ఒక రకం మందులు, తర్వాత ట్యూబుల్ టెస్టులు, ఇవన్నీ చేసాం. చేసి మొత్తానికి ప్రెగ్నెన్సీ తెప్పించాం. సరే చూడండి, ఒకసారి చెప్పండి.
మేము సిద్దిపేట నుంచి వచ్చాం. మాకు ప్రెగ్నెన్సీ గురించి ప్రాబ్లం ఉందని మేము సిటీలో అక్కడ ఇక్కడ చూపించుకున్నాం. చాలా చోట్ల చూపించుకున్నాం, కానీ ఎక్కడ చూపించుకున్నా మాకు కన్ఫర్మ్ కాలేదు. అయితే మేము ఇక యూ యూట్యూబ్లో వీడియో చూస్తే సార్ గారి వీడియో కనిపిస్తుంది మాకు. సార్ వీడియో చూసి మేము ఇక్కడికి పోదాం అనుకొని కొన్ని రోజులు చూసి చూసి రాలేదు. చూ చూసి రాలేదు. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే పోయేద్దాం తీ, ఎట్లయితే అట్లయితే అన్నట్టు వచ్చినాము. వస్తే ఫస్ట్ టూ మంత్స్ క్రీములకు వాడిపించారు, మందులు వాడినాము. తర్వాత మళ్ళీ టూ మంత్స్ హార్మోన్స్కి వాడినాము. వాడినాం కానీ ఫలితం రాలేదు.
తర్వాత తర్వాత సార్ గారు సూది పరీక్ష ద్వారా నాకు తీసి ఐయుఐ చేసి నాకు ప్రెగ్నెన్సీ తెప్పించింది సార్.
ఎంత ఖర్చు అయింది మీకు మొత్తం?
మొత్తం మొత్తం అప్పటి నుంచి ఇప్పటిదాకా
పోనీ మొత్తం ఈ ఏడు నెలల్లో
ఏడు నెలల్లో దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది వేలు దాకా అయినాయి సార్ మాకు.
అంటే ఐవీఎఫ్ ఏమైనా చేసామా? ఒక మూడు లక్షలు ఏమైనా అయినాయా?
ఐవీఎఫ్ ఏం చేయలేదు, ఏం అవ్వలేదు,
ఏమీ అవల. ఆపరేషను ఆవిడికి కానీ మీకు కానీ ఏమి చేయలే.
ఏం చేయలేదు, ఎవరికి ఏం చేయలేదు,
కుట్లు ఏమన్నా వేసామా?
ఎవరికి వేయలేదు, ఎవరికి ఏం చేయలేదు.
కోతలు ఏమన్నా కోసామా? ఏమీ లేదు. మత్తులు ఏమన్నా ఇచ్చామా? మత్తు లేదు. మరి అది కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. అది ఏడు నెలలు పట్టింది. కానీ ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా? ఫైనల్గా వచ్చింది ప్రెగ్నెన్సీ.
వచ్చింది సార్,
అది మరి doctor Y S Babu magic formula మందులు పనిచేసినాయా పనిచేయలేదా?
పనిచేసినాయి సార్.
పనిచేసినాయా? జయ్యా నయ్యా?
జై.
ఎలా చెయ్యి? ఇలాగా ఇలాగా ఇలా చెయ్యి. చెయ్యి ఎత్తాలా? చెయ్యి, ఆ చెయ్యి ఖాళీగానే ఉంది కదా, ఎత్తవా? అది జై. సో ఎంతోమంది నమ్మలేకపోతున్నారు, జీరోల నుంచి హీరోలుగా మారొచ్చు, చిన్నపాటి పద్ధతుల ద్వారా మనం వెళ్ళొచ్చు అని చెప్తున్నాము. చాలామంది భయపడిపోతున్నారు, ఐవీఎఫ్లకు వెళ్ళాలి, ఆపరేషన్లకు వెళ్ళాలి, ఎంతెంత ఖర్చు అవుతుంది, నెల నెల మూడు లక్షలు అంటున్నారు, నో గ్యారంటీ అంటున్నారు, నో వారంటీ అంటున్నారు అని చెప్పి బాధపడుతున్న వాళ్ళకి మనం చెప్తున్నాం, ఇవన్నీ అక్కర్లేదు. మన తాతల్లాగా, మామల్లాగా, బామ్మల్లాగా, జేజమ్మల్లాగా ఒక్కొక్కరు అరడజన్లు డజన్లు కనొచ్చు. చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి. అప్పుడు ఎలాగైతే డాక్టర్లు ఫ్యామిలీ డాక్టర్ల దగ్గర మందు మాకులు మింగి ఎలాగైతే సరి చేసుకున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు కూడా ఈ ఫ్యామిలీ డాక్టర్ అయిన డాక్టర్ వైఎస్ బాబు దగ్గర చిన్నపాటి ఇంగ్లీష్ మందులు మింగి మీ లోపల లోపాలని చిన్న చిన్నగా సరి చేసుకుని మీ ప్రెగ్నెన్సీ మీరు పొందొచ్చు, కుట్లు కోతలు లేకుండా, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకుండా అని చెప్పాం. చిన్న చిన్న ప్రొసీజరు. గర్భసంచిలో ట్యూబులు మూసుకుపోతే దాన్ని సలైన్ ద్వారా లోపల వాష్ చేసి లోపల ఉన్న మడ్డి మశానాన్ని క్లీన్ చేస్తున్నాం. గర్భసంచి లోపల ఉన్న క్రిములతో మూసుకుపోతాయి. చెదపురుగులు గుట్టల్లో ఎట్లయితే చెదపురుగులు గుట్టలు కట్టి తలుపులకు అడ్డం పడిపోతాయో, అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న పురుగులు లోపల చిన్న చిన్న పొక్కుల్లాగా ఏర్పడినా కూడా ట్యూబుల లోపల అడ్డం పడిపోతాయి, వీర్యకణాలు వెళ్లకుండా అడ్డం పడతాయి. అలాగే వృషణాల్లో ఉన్న నాళాల్లో ఉన్న క్రియ వీర్యకణాలు బయటికి రాకోకుండా లోపల నాళాలు పూడుకుపోతాయి. ఇలాంటి వాటిని మందుల ద్వారా ఆ క్రిమిని చంపితే లోపల పొక్కుపోతే మరి కణాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ రాకపోయినా కణాలని మనము సూది పరీక్షల ద్వారా తీసుకుని ఆ కణాలని భార్య గర్భసంచికి అందించి ప్రెగ్నెన్సీలు తెప్పించుకోవచ్చు. ఇది ఒక పద్ధతి ద్వారా చేసుకోవచ్చు, జస్ట్ ఇంజెక్షన్ లాంటిదే ఇది కూడా. ఈ మార్గంలో వెళ్ళొచ్చు అని చెప్పాం. అలాగే చాలామంది మరి చిన్న చిన్న ప్రొసీజర్ల ద్వారానే చక్కగా సరి చేసుకుంటూ ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు.
అలాగే నాగరాజు వర్ష కూడా చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు. ఈరోజు మీ ముందుకు వచ్చి వీడియో ఇవ్వగలిగారు. వస్తుందా రాదా అనే భయంతో ఉన్న వాళ్ళు ఈరోజు చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు, మీ ముందుకు వచ్చి వీడియో ఇవ్వగలిగారు. అంతేనా? కొద్ది రోజుల్లో మరి పితృదేవుడు మాతృదేవుడు అవ్వగలుగుతున్నారు కదా, అవుతున్నావు కదా.
అంతే సార్. అవుతున్నాం సార్.
పూర్వకాలం పుత్రకామేష్టి యాగం చేస్తే రాముడు పుట్టాడు కదా. పుత్రకామేష్టి యాగం రాజులకే తప్పలేదు, చిన్న చిన్న పద్ధతులు ప్రొసీజర్లు. అప్పుడు ఋషులు ఉండేవాళ్ళు. పుత్రకామేష్టి యాగం చేసి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నకులు సహదేవులను అందరినీ పుట్టించారు. అలాగే ఇక్కడ కూడా అలాగే ఇక్కడ కూడా అంతే, చిన్న చిన్న పద్ధతులు ఉంటాయి. అప్పుడు ఋషులు, ఇప్పుడు డాక్టర్లు. ఆ వైద్య విద్య తెలిసిన సరైన డాక్టర్ని పట్టుకుంటే మీకు కూడా సంతానం పొందొచ్చు అని చెప్తున్నాం మేము. అది సరే, ఓకే. మనకి ప్రెగ్నెన్సీ రావడమే కాకుండా వీడియో ఇచ్చేవాళ్ళు తక్కువ. అలాగా ముందుకొచ్చి వీడియో ఇచ్చిన మన వీళ్ళకి కూడా మనం అభినందనలు చెప్పాలి. Nagaraju Varsha, all the best అయ్యా నాగరాజు.
Okay
అలాగే ప్రెగ్నెన్సీ నిలుపుకోవడం కూడా మళ్ళీ ఒక హడ్డిల్ ఉంది. ఫస్ట్ నాలుగైదు నెలల వరకు బిడ్డ అంతా ఆరోగ్యంగా ఉండే వరకు మరి మనం నిలుపుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఆ మందులు రాసాము, అవి తీసుకుని వెళ్దురు కానీ
okay
పంపించమ్మా. అలాగే గర్భిణీ స్త్రీకి ఏం తినాలి ఏం తినకూడదని ఒక బుక్ ఇవ్వు, అది ఇచ్చి పంపిద్దాం. ఇన్నాళ్ళు మీరు సంతానం పొందడానికి ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఒక బుక్ ఇచ్చాను. ఇప్పుడు ఏం చేస్తారంటే చక్కగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకుంటే బిడ్డ నిలబడుతుంది అనే దాన్ని గురించి మనం ఆ గర్భిణీ స్త్రీ ఆహారము ఏం తినాలి ఏం తినకూడదు అనే దాని గురించి మీరు ఇది చూసుకుని వాడుకోవాలి.
okay
గర్భిణీ స్త్రీలు ఏం తింటే మంచిది బిడ్డకి, అలా ఆరోగ్యంగా ఉంటుంది అనేది బుక్లో రాశాను నేను. అలాగే నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి రాశాను, అవి ఫాలో అవ్వమనండి. Okay, right.
okay okay sir.